అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 92. అంతలో కింది నుండి అరుపులు వినిపిస్తుంటే, వైషు ఏంటా అరుపులు? ఏమో రిషి, ఒకసారి కిందికి వెళ్దాం పదా అంటూ ఇద్దరు కిందకొచ్చారు. కంగ్రాచ్యులేషన్స్ రిషి అండ్ వైష్ణవి అంటూ బెలూన్స్ బ్లాస్ట్ చేశారు. Thank you రా అంటూ గగన్ని హత్తుకున్నాడు. మిగతా ఫ్రెండ్స్ కూడా రావడంతో అందరూ విష్ చేశారు. కంగ్రాట్స్ వైషు అని చెప్పింది పూజ. ఇక ఇద్దరితో కేక్ కట్ చేయించి ఇంట్లో చిన్నగా పార్టీ అరేంజ్ చేశాడు రిషి. అటు రోహిత్ ఇటు దాత్రి లేకపోయేసరికి కాస్త ఏదో వెలితిగా అనిపించింది. వైషు పూజ క్లాస్మేట్స్ కూడా కొందరు అటెండ్ అయ్యారు. అమ్మాయిలు ఒక దగ్గర కూర్చుంటే అబ్బాయిలు ఇంకోవైపు మందు పార్టీ చేసుకుంటూ ఎంజాయ్ చేశారు. రోహిత్ లైఫ్ సెటిల్ అయిపోయిందిరా, మరి నువ్వెప్పుడు సెటిల్ అవుదాం అనుకుంటున్నావు? నీ మనసులో మాట పూజకి చెప్పావా? ఇంకా లేదురా. చూస్తూ కాలం గడిపేస్తావా ఏంటి? చెబితే ఎన్ని గొడవలు అవుతాయో అని భయంగా ఉందిరా. అసలు పూజకి నేను ఇష్టమో కాదో తెలియట్లేదు, అందుకే తనని కదిలించాలనిపించట్లేదు. మరేం చేద్దామనుకుంటున్నావు? చేసేదేముంది, జరిగేది చూడమే. నువ్వు చూస్తూ ఉండు, నీ కళ్ళ ముందే ఇంకొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. చూస్తూ కూర్చుంటాడంట అన్నాడు వెటకారంగా. గగన్ ఇంకేం మాట్లాడలేదు, ఎందుకంటే సిచ్యువేషన్ ఎలా ఉందో అతనికి తెలుసుగా. పూజ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఖచ్చితంగా మేము విడిపోము అన్న ఆలోచనలో ఉన్నాడు గగన్. ఇక అలా ఆ రోజు పార్టీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక దొరికిందే ఛాన్స్ అని అంతలా డ్రింక్ చేయాలా అనింది వైషు సీరియస్గా చూస్తూ. ఊరికే తాగితే నువ్వు ఒప్పుకోవు కదే, ఏదైనా అకేషన్ ఉంటేనే కదా మేము డ్రింక్ చేస్తాం. అంతేలే, అకేషన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు డ్రింక్ చేస్తారా? సారీ వైషు, ఈ ఒక్కసారికి వదిలేసేవే, నీ మొగుడికి ఎంత తాగాలో లిమిట్స్ బాగా తెలుసు కానీ అనగానే ఇక సైలెంట్ అయిపోయింది. బేబీ బాగా నిద్రొస్తుంది, నీ ఒడిలో పడుకుంటానే అని గోముగా అడిగాడు. ఇక ఊరుకుంటుందా? చంటి పిల్లాడిలా ఆమె ఒడిలో పడుకోబెట్టుకొని జోకొట్టింది వైషు. సతీ ప్రేమలో మునిగిపోయి హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. ఆమె నడుం చుట్టూ చేయి వేసి రిషి తల నిమురుతూ అతడి నుదుటిన ముద్దు పెట్టి నిద్రపోగానే పిల్లో మీదకి అడ్జస్ట్ చేసింది. పెళ్ళి అనుకోకుండా జరిగింది, మన రిలేటివ్స్ని ఇన్వైట్ చేయలేదుగా, రిసెప్షన్ అరేంజ్ చేద్దామండి అనింది. ఓకే విను అన్నాడు. ఏంటి మామ్, ఏం అరేంజ్ చేద్దామంటున్నావు? అదే నాన్న, నీకు పెళ్ళి అనుకోకుండా జరిగింది కదా, మన వాళ్ళని ఇన్వైట్ చేసి కాస్త గ్రాండ్గా హోటల్లో రిసెప్షన్ చేద్దామనింది. ఓకే మామ్, మీ ఇష్టం అంటూ బయటకెళ్తుంటే, ఎక్కడికి నాన్న? ఇప్పుడే ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకు మామ్? పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళకూడదు అనింది. అదేంటి మామ్, అన్ని రోజులు ఇంట్లో ఎలా ఉండాలి? ఎలా ఏంటి నాన్న, నీ భార్య ఉంది కదా, ఇంకేంటి?
ఫుల్ టైంపాస్ అవుతుంది. ఇక లోపలికెళ్ళు. అబ్బా ఫుల్ బోర్ కొడుతుంది మామ్, అలా ఒక్కసారి వెళ్ళొస్తాను. ఎక్కడికి వెళ్తావురా? వెళ్ళకూడదు అని చెబుతున్నానుగా, పో ఇంట్లోకి అంటూ అరిచింది. తల్లిని కొరకొరా చూస్తూ లోపలికి వెళ్ళిపోయాడు రోహిత్. ముందు ఏముందో చూసుకోకుండా వెళ్ళి సడన్గా తాకాడు. ఏం తాకింది అనుకుంటూ తలెత్తి చూడగానే ఎదురుగా విగ్రహంలా అతన్ని కాల్ చేసేలాగా చూస్తూ ఉంది దాత్రి. ఏంటి బేబీ అలా చూస్తున్నావు అన్నాడు నవ్వుతూ. చంపేసేలాగా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి, ఎందుకలా సీరియస్గా ఉంది అనుకుంటూ వెనక్కి వెళ్ళాడు రోహిత్. ఏమైంది పాప, ఎందుకలా కోపంగా ఉన్నావు అంటున్న రోహిత్ని అలాగే షార్ప్గా చూస్తూ చేతిలో కర్ర పట్టుకొని, ఏంటి బయటకెళ్తావా? ఇంట్లో చాలా బోర్ కొడుతుందా? అంత బోర్ కొడుతుంటే నన్ను ఎందుకురా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు? ఒక్కరోజుకే నేను బోర్ కొట్టేశానా? నాకు తెలుసురా నీ గురించి, అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోను అన్నాను. ఓ పెద్ద నా మీద ప్రేమ ఉన్నట్లు సూసైడ్ అటెంప్ట్ చేసినట్లు యాక్టింగ్ చేసి నన్ను పిచ్చిదాన్ని చేసి తాళి కట్టావు. ఇప్పుడు ఒక్కరోజు నాతో ఉన్నావో లేదో బోర్ కొడుతుందంట, బయటకు వెళ్తాను అంటున్నాడు. మీ ఇంట్లో నీకే బోర్ కొడితే నాకెలా ఉంటుంది? నాతో ఉండడానికి అంత బాధగా ఉందా? అయ్యో అది కాదే, నేను చెప్పేది ఒక్కసారి విను. ఏం చెబుతావు? నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు అంటూ అరుస్తూ వెళ్ళి బాసింపట్టు వేసుకొని కూర్చుంది దాత్రి. అబ్బా మళ్ళీ అలగావా అనుకుంటూ దగ్గరికి వెళ్ళి, ఏమైంది బంగారం, ఎందుకు అలిగావో చెప్పు. నేనెందుకు అలుగుతాను, నేనేం అలగలేదు అని అటువైపు తిరిగింది. ఆమెను వెనక నుండి హత్తుకుంటూ, ఏమైంది, నువ్వు అలా డల్గా ఉంటే నాకు నచ్చట్లేదే, ప్లీజ్ అలా ఉండకు. చేసేవన్నీ చేసి ఎలా బ్రతిలాడుతున్నాడో చూడు. అయినా నిజం చెప్పు, ఇంట్లో నేనున్న తర్వాత కూడా నీకు బోర్ కొడుతుందా? ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి అనిపిస్తుందా? అలా అని కాదే, వైషు రిషి కాలేజ్ ఫస్ట్ వచ్చారు తెలుసా? అందుకే వాడికి ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి విష్ చేద్దామని వెళ్తాను అన్నాను. దానికే గోలగోల చేసేస్తున్నావు. ఏంటి వైషు కాలేజ్ ఫస్ట్ వచ్చిందా? రిషి కూడా సూపర్, కాల్ చేయి మాట్లాడదాం అంటూ తొందర చేసింది. ఇక వెంటనే రిషికి కాల్ చేశాడు రోహిత్. హాయ్ రా, కంగ్రాట్స్ రిషి అన్నాడు రోహిత్. Thank you రా. First day of married life ఎలా ఉందిరా? ఇంతకుముందు దాత్రితో జరిగిన గొడవ గుర్తొచ్చి తల తిప్పి దాత్రిని చూశాడు రోహిత్. షార్ప్గా చూస్తూ ఉంది దాత్రి. హిహిహిహి చాలా బాగుందిరా అన్నాడు. ఏంట్రా ఒక్కరోజుకే తనతో గొడవ జరిగిందా?
మాట్లాడుతున్నా కానీ తన మాటల డిఫరెన్స్ అర్థం చేసుకొని అన్నాడు రిషి. నువ్వు చెప్పేది నిజమేరా, చాలా బాగుంది తెలుసా అన్నాడు కవర్ చేస్తూ. అర్థమైందిలే అంటుండగా రోహిత్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కొని కంగ్రాట్స్ రిషి అన్నది. మొబైల్ ఇవ్వమని అడగొచ్చు కదే, అలా లాక్కుంటున్నావు? ఇప్పుడు ఈ మొబైల్ కోసం నీ కాళ్ళు పట్టుకొని బ్రతిలాడాలా? కాలర్ పట్టుకొని అడక్కపోతే చాలులే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక వైషుతో కాసేపు సొల్లేసుకుంది దాత్రి. ఈవినింగ్ రిసెప్షన్ కూడా ఉందని చెప్పడంతో సరే ఖచ్చితంగా వస్తామే అనింది. ఏంటి ఎక్కడికి వెళ్తావు, వస్తామని చెబుతున్నావు? ఈరోజు ఈవినింగ్ దాత్రి రోహిత్లా రిసెప్షన్ ఉందంట, వస్తామని చెబుతున్నాను. రీతుకి వామిటింగ్స్ అవుతున్నాయి, తన దగ్గరికి వెళ్ళు వైషు. ఓకే రిషి అంటూ కిందకెళ్ళింది వైషు. ఏమైంది రీతు? వదిన మార్నింగ్ నుండి బాగా వామిట్స్ అవుతున్నాయి అనగానే ఆగు ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి లెమన్ జ్యూస్ చేసుకుని వచ్చింది వైషు. Thanks వదిన. దీనికి thanks ఎందుకు, తీసుకో అంటూ తనని దగ్గరుండి చూసుకుంది వైషు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఈవినింగ్ రిసెప్షన్కి వెళ్దాం, రెడీగా ఉండు. ఓకే రిషి. ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని కాసేపు పడుకో రీతు అంటూ ట్యాబ్లెట్స్ తీసి తన చేతిలో పెట్టింది. ఇక తను పడుకునే వరకు అక్కడే ఉండి కిచెన్లోకి వెళ్ళిపోయింది వైషు. నేను రెడీ అయ్యాను, ఇంకా ఎంతసేపు, త్వరగా రా రిషి. వస్తున్నాను అని బయటకు వస్తుండగా సార్ అన్న పిలుపు వినిపించగానే వెనక్కి తిరిగి చూశాడు. సార్ నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి. Congrats Meena. Thank you sir, తప్పకుండా వస్తాను. మేడంని కూడా తీసుకురండి సార్. ఓకే అని చిన్నగా స్మైల్ ఇచ్చి అక్కడి నుండి బయలుదేరాడు రిషి. ఎంతసేపు రిషి, చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అందరిలాగా లేటుగా వెళ్తే ఎలా చెప్పు. చాలా అందంగా ఉన్నావే, కాసేపు ఇలాగే ఉండు నువ్వు అంటూ వైషుని కాసేపు హత్తుకొని నుదుటిన ముద్దిచ్చి ఇవన్నీ వచ్చాకైనా చూసుకోవచ్చు, త్వరగా వెళ్ళు రిషి, రాక్షసి అనుకుంటూ వాష్రూమ్ వెళ్ళిపోయాడు. అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాబాయ్? నాన్నకి కాస్త ఒంట్లో బాగుండట్లేదు వైషు. అయ్యో అవునా, పెళ్ళికి కూడా అందుకే రాలేదు అనగానే ఆమె గుండె మెలపెట్టినట్లు అయింది. నిజమా బాబాయ్? అవును వైషు, ఒకసారి నాన్నని అమ్మని చూడాలనుంది. ఒకే ఒక్క కూతుర్ని ఈ టైంలో వాళ్ళకి తోడుగా లేనందుకు నాకు చాలా బాధేస్తుంది. నిజంగా మంచిదాన్ని కాదు కదా అని కళ్ళనీళ్ళతో అంటుంటే, కళ్ళు తుడుచుకోమ్మా, అల్లుడు గారు వస్తున్నారు, మళ్ళీ ఏమైందోనని టెన్షన్ పడతారు అనగానే టక్కున కళ్ళు తుడుచుకుంది వైషు. ఏమైంది, అక్కడ పిలుస్తుంటే ఇక్కడేం చేస్తున్నావు? అయినా నీ కళ్ళేంటి అలా ఎర్రగా ఉన్నాయి? ఏం లేదు రిషి. సరే పద అంటూ తనని తీసుకెళ్ళిపోయాడు. దాత్రిని హత్తుకొని you are very lucky Dhatri, ఎందుకే? అందరినీ ఒప్పించి నీ పెళ్ళిని చాలా బాగా చేసుకున్నావు అనింది వైషు. సరే కానీ నువ్వెందుకు బాధపడుతున్నావు? త్వరలో పెద్దనాన్న రిషి కలుస్తారు, నువ్వేం టెన్షన్ పడకు. నీ నోటి వాక్కు నిజమవ్వాలని కోరుకుంటున్నాను, ఖచ్చితంగా నిజమవుతుంది అని నవ్వింది దాత్రి. ఇక కొత్త జంటతో కలిసి ఫోటో దిగారు రిషి వైషు. రేయ్ ఎక్కడికెళ్ళకు, అక్కడ మన వాళ్ళున్నారు వెళ్ళు, కాసేపు ఆగి నేను వస్తాను అంటూ రిషి రోహిత్తో మాట్లాడుకుంటున్నారు. నువ్వైతే దాత్రితో ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయరా, దాని గురించి తర్వాత ఆలోచిద్దువు అన్నాడు రిషి. ఏంటి రిషి ఏమంటున్నాడు? ఏం లేదు దాత్రి, నేను వెళ్తాను అంటే కాసేపు ఉండమనంటున్నాడు అంతే. అయ్యో అంత త్వరగా వెళ్ళిపోతారా, ఇంకాసేపు ఉండండి అనింది దాత్రి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు రోహిత్. ఇక వైశ్యుని తీసుకుని కిందకొచ్చాడు రిషి. ఫొటోస్ దిగి రిషిని తీసుకుని మెల్లగా జారుకున్నాడు రోహిత్. ఏయ్ ఎక్కువ వెయ్యకురా, పెళ్ళైన రెండో రోజే అంతలా డ్రింక్ చేస్తే దాత్రి వాత పెడుతుంది. ఏంట్రా అది నన్ను అనేది, నేను మగాడిని, ఎలాగైనా ఉంటాను. అచ్చా ఈ మాట తన దగ్గరను చూస్తా అన్నాడు రిషి వెటకారంగా. అంటాను, అదంటే భయమా ఏంటి? అయితే అనేసి అని పక్కకు తప్పుకున్నాడు రిషి. ఎదురుగా మహంకాళి రూపంలో చూస్తూ ఉంది దాత్రి. ఆమెను చూడగానే ఆవేశం చల్లబడి హిహిహిహి, ఏంటి దాత్రి ఇలా వచ్చా, నువ్వేం చేస్తున్నావా అని చూసి తరిద్దామని. నేనేం చేస్తాను, మా ఫ్రెండ్స్ డ్రింక్ చేస్తుంటే కంపెనీ ఇస్తున్నాను, నువ్వు కూడా ఓ ఫుల్ ఎత్తలేకపోయావా, టైం వేస్ట్ చేయడం ఎందుకు అనింది దాత్రి వెటకారంగా. అయ్యో అలా అంటావేంటి దాత్రి, నీకు తెలీదా నేను డ్రింక్ చేయను అని అన్న నెక్స్ట్ సెకండ్ పిడికిలితో కడుపులో ఒక గుద్దు గుద్ది అక్కడి నుండి వెళ్ళిపోయింది దాత్రి. పులితో ఆట సింహంతో వేట అవసరమా, నేను ముందు నుండే చెబుతున్నాను, ఎందుకురా ఓవరాక్షన్ చేస్తావు అన్నాడు రిషి నవ్వుతూ. నువ్వు చాలా ఎంజాయ్ చేస్తున్నావు కదరా అన్నాడు రోహిత్. ఇక అలా కాసేపు నవ్వుకుంటూ ఆ రోజుని ఎంజాయ్ చేశారు అందరూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.